ఖాళీ అవుతున్న ‘కారు పార్టీ’. కాంగ్రెస్‌లో చేరిన హ్యాట్రిక్ ఎమ్మెల్యే. తెలంగాణలో రోజురోజుకూ ‘కారు పార్టీ’ ఖాళీ అవుతోంది. ఎప్పుడు ఏ ఎమ్మెల్యే గులాబీ కండువా తీసేసి కాంగ్రెస్ కండువా కప్పుకుంటారో తెలియని పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల ముందు మొదలైన చేరికలు పార్లమెంట్ ఎన్నికల అనంతరం మరింత జోరందుకున్నాయి. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్లోకి వచ్చేయగా, తాజాగా హ్యాట్రిక్ ఎమ్మెల్యే సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కండువా కప్పుకున్నారు. ఖాళీ అవుతోందే. బీఆర్ఎస్‌కు మరో బిగ్ షాక్. ఒక్కొక్కరుగా కారు దిగుతున్న ఎమ్మెల్యేలు. ఇప్పటికే పలువురు బీఆర్ఎస్‌కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్‌లో చేరిక. తాజాగా కాంగ్రెస్‌లో చేరిన చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్‌లో చేరిక. కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన సీఎం. త్వరలో మరికొన్ని చేరికలు ఉంటాయంటున్న కాంగ్రెస్ నేతలు. ఇటీవలే కాంగ్రెస్‌లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాస్ రెడ్డి, సంజయ్ కుమార్. ఎవరీ యాదయ్య? కాంగ్రెస్ పార్టీతోనే రాజకీయ జీవితం ప్రారంభించిన కాలె యాదయ్య ఎంపీపీ, జడ్పీటీసీ పనిచేసి 2009లో తొలిసారి చేవెళ్ల నుంచి పోటీ చేసి ఓటమి. 2014 ఎన్నికల ముందు బీఆర్ఎస్లో చేరిక, ఎమ్మెల్యేగా గెలుపు. 2018, 2023 ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ తరపున పోటీ, గెలుపు. హ్యాట్రిక్ ఎమ్మెల్యే తిరిగి కాంగ్రెస్లోకి వచ్చిన వైనం. హ్యాపీగా ఫీలవుతున్న కార్యకర్తలు, కాంగ్రెస్ శ్రేణులు.